ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా రెవెన్యూ శాఖలో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో సిబ్బందిలో సాంకేతిక పరిజ్ఞానం లేమి. గ్రామ మండల స్థాయిలోని కొందరు రెవెన్యూ సిబ్బందికి సాంకేతికతపై అవగాహన లేదు. కొందరు కార్యదర్శులు అయితే సంతకం మినహా పత్రాలు రాయలేరు. వీరికి సామర్థ్య పెంపుపై శిక్షణ లేదు. రెవెన్యూలో పనిచేసే విఆర్ఓలు, సర్వేయర్లు, ఎంపీడీఓలు పర్యవేక్షణలో సచివాలయాల్లో ఉంటున్నారు. దీంతో సమన్వయం లోపిస్తూ ఉంది. అర్జీల పరిష్కారంపై ఆర్డీఓ, జేసీ, కలెక్టర్ల పర్యవేక్షణ లోపిస్తుంది. ఉన్నతాధికారులు గ్రామాలకు వెళ్ళినప్పుడు అర్జీదారుని కలిసి సమస్య ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం చేయటం లేదు. జిల్లాల పునర్విభజన తర్వాత అధికారుల పరిధి తగ్గింది. వీరు రోజుకు రెండు గ్రామాల్లో పరిశీలించిన పదే పదే వచ్చే అర్జీలు తగ్గుతాయి. గతంలో జన్మభూమి నిర్వహించినప్పుడు గ్రామ సభలో ఫిర్యాదులు, ప్రజల ఫిర్యాదులపై యంత్రాంగానికి జవాబుదారీతనం ఉండేది. వాటిని పరిష్కరించకపోతే తదుపరి గ్రామ సభలో ప్రశ్నిస్తారన్న ఆలోచనతో వెంటనే స్పందించేవారు. ఇప్పుడు పరిస్థితి అయితే లేదు. సో అందువల్ల ఉద్యోగులకు సంబంధించి కూడా బాధ్యత అయితే లోపిస్తూ ఉందని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.